పులి కడుపున పులి కడుపున పులి కడుపున పులి కడుపున పులే పుడుతుంది. నేను రాజశేఖర్ రెడ్డి రక్తం. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను రాజశేఖర్ రెడ్డి రక్తమే. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డి. పులి కడుపున పులి కడుపున పులి కడుపున పులి కడుపున పులే పుడుతుంది. నేను రాజశేఖర్ రెడ్డి రక్తం. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను రాజశేఖర్ రెడ్డి రక్తమే. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డి.